పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన మూడవ రోజు. పునీత ఆంథోని వారా మా కొరకు ప్రార్థించండి. పునీత ఆంథోని వారు చేసిన ఒక అద్భుతాన్ని ధ్యానిద్దాం. కోయబడిన చేయి తిరిగి వచ్చుట. ఒక యువకుడు తన తల్లిదండ్రుల మీద కోపంతో తన చేయిని కోసుకున్నాడు. ఆంటోనీ ప్రార్థి ప్రార్థన చేయగా ఆ చేయి మళ్ళీ అతని శరీరానికి అతుక్కుంది. పునీత ఆంథోని వారా మా కొరకు ప్రార్థించండి. పునీత ఆంథోని వారి ప్రార్థన మూడవ రోజు. ఓ అద్భుత శక్తి గల పునీత ఆంథోని వారా, మహిమాన్వితమైన మీ అద్భుతాల కీర్తి కారణంగా మరియు మీ చేతుల్లో విశ్రాంతి తీసుకోవటానికి వేంచేసిన దివ్య బాలయేసుని దయ ద్వారా నా హృదయం లోతుల్లో నుండి వేడుకునే విన్నపాలను ఆయన అనుగ్రహం ద్వారా నాకు దయచేయండి. మన ఉద్దేశాలను తెలియజేద్దాం. మా హృదయాల్లో ఉన్న అభ్యర్థనలను ఆలకించండి. పునీత ఆంథోని వారా, యేసు ప్రభుని దివ్య వాగ్దత్తముకు మేము పాత్రులం అగునట్లు ప్రార్థించండి. దుర్భాగ్య పాపుల పట్ల చాలా కరుణ చూపిన మీరు మిమ్మల్ని ప్రార్థించే వారి అనర్హతను పరిగణించక నేను ఇప్పుడు పట్టుదలగా వేడుకునే ప్రత్యేక అభ్యర్థనను మంజూరు చేయటం ద్వారా అది దేవుని మహిమపరిచేదిగా పరిగణించండి. ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన మూడవ రోజు. ఓ పవిత్రాత్మతో నింపబడిన పునీత ఆంథోని వారా, దేవదూతల పోలిక గల నీ గుణాల వల్ల దివ్య శిశువు యేసు నీకు అభిసారమిచ్చే దయకు నీవు అర్హుడవైతివి. ఆయనను నీ చెంత ఉంచుకొని నీ హృదయానికి ఆలింగనం చేయగలిగిన వాడివి. నీ దయాదృష్టిని మాపై ఉంచమని వేడుకుంటున్నాము. ఓ మహిమగల పునీత ఆంథోని వారా, పాపరహితమైన మరియమ్మ ఆశీర్వాదంతో ఆమె మోక్షారోహణ పర్వదినాన జన్మించి ఆమెకు అంకితమైన వాడివి. ఇప్పుడు స్వర్గంలో శక్తివంతమైన మధ్యవర్తిగా ఉన్నావు. ఈ నవదినాలలో నేను అడిగే ఈ కృప మీ కోరికను తెలియజేయండి. మా హృదయాల్లో ఉన్న అభ్యర్థనలను ఆలకించండి. నాకు కలిగించమని మేము ప్రార్థించుచున్నాము. ఓ మహా అద్భుత కార్యసాధకుడా, దేవుడు నా కోరికను మన్నించునట్లు నా కొరకు ప్రార్థింపుము. పునీత అంతోనివారా, మీరు వినయమునకు మూర్తిమంతమైన ఉదాహరణ. నన్ను గర్వము నుండి రక్షించండి. దేవుని చిత్తానుసారంగా నడిపించండి. ముగింపు ప్రార్థన. దయామయుడైన పునీత అంతోనివారా, నేను నా ఆశలను మీపై ఉంచి ప్రార్థిస్తున్నాను. నా హృదయానికి శాంతిని, నా విశ్వాసానికి బలాన్ని, దేవుని ప్రేమతో నా జీవితాన్ని నింపుటకు మీరు దేవునిని వేడుకోండి. పునీత అంతోనివారా, మా కొరకు ప్రార్థించండి.